Praise the Lord. సామెతల గ్రంథము 1వ అధ్యాయం 33వ వచనంలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము, నా ఉపదేశం అంగీకరించువాడు సురక్షితముగా నివసించును. హల్లెలూయా. ఏందట? దేవుని యొక్క ఉపదేశము అనగా దేవుని యొక్క వాక్యమును, దేవుని యొక్క మాటలు. ఆయన మాటలు జీవం కలిగినవి, శక్తి కలిగినవి, మహిమ కలిగినవి, చనిపోయిన వారిని లేపేవి, అనారోగ్యంతో వారికి ఆరోగ్యం కలిగించేది, నిరుపేదలు ఉన్న వారికి ఆశీర్వాదం ఇచ్చేది, మనల్ని సంతృప్తి పరిచేది దేవుని యొక్క మాట అయి ఉంటుంది. సాతానుడి కబంధస్థల నుంచి విడిపించేది, మన ప్రతి ప్రయాణంలో తోడుని మనల్ని రక్షించేది దేవుని యొక్క మాట అయి ఉంటుంది. ఆ మాట ఏమంటుంది ఇక్కడ? సురక్షితంగా నివసింపజేస్తుందట దేవుని ఉపదేశం అంగీకరించేవాడు. ఎప్పుడు జరుగుతుంది అంటే దేవుని మాటను అంగీకరించాలి. దేవుని అంగీకరించినప్పుడు అది వింటాం. వాడు కీడు వచ్చుచున్నను భయము లేకుండా నెమ్మదిగా ఉండును. ఎటువంటి కీడొచ్చినా భయపడడు. ఎందుకో తెలుసా? అతడు దేవుని ఆశ్రయించాడు, దేవుని యొక్క మాటలను విన్నాడు, దేవుడి యొక్క మాటలను అవలంబించుకున్నాడు, దేవుని యొక్క మాటలను ముఖ్యంగా ధ్యానిస్తున్నాడు. అనగా తన జీవితంలో తన శరీరం అంతా దేవుడి యొక్క మాటల్ని ఆయన చేర్చుకొని ఉన్నాడు. కాబట్టి ఏ కీడొచ్చినా నాలో యేసు ఉన్నాడు, కాబట్టి నాకు ఏ భయము లేదని సురక్షితంగా ఉంటాడు. ఇటు మాటలు దేవుడు మన ఆత్మను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయును గాక. Praise the Lord. Amen.